హాయ్ ఫ్రెండ్స్, ఒకరితోటి స్నేహం చేసేటప్పుడు యువతల మన వాళ్ళ గురించి, మన వెనకాతలు ఉన్న వాళ్ళ గురించి, అవతల వాళ్ళ వెనకాతలు ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి. ఆలోచించి స్నేహం చెయ్యండి. ఈ స్నేహం అనేది చేసిన తర్వాత ఒక ప్రాణానికి ప్రాణమైన స్నేహితులు కావచ్చు, లేదంటే ప్రేమగా మారచ్చు, వాళ్ళిద్దరూ కలిసి దాంపత్య జీవితాన్ని సాగించవచ్చు. అలా కూడా అయినప్పుడు ఏంటంటే ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళలో ఎన్నో లోపాలు కనబడతాయి, యువతల వల్ల కనబడతాయి, అవతల వల్ల కనబడతాయి. కానీ అలా కనపడినప్పుడు మీరు నీ నీతి నిజాయితీగా వాళ్ళని మార్చడానికి ట్రై చేయండి. అది ఎంత కష్టమైనా సరే, వాళ్ళకి మనసుకి నొప్పి నొచ్చినంత ఇదైనా సరే వాళ్ళని మార్చడానికి మాత్రం ట్రై చేయండి. వాళ్ళు మారవలేదని వదిలే వదిలేసుకోకుండా స్నేహాన్ని మాత్రం వదిలేసుకుంటే ఆ స్నేహానికి విలువే ఉండదు. ఎంచేతైతే ఎంచేతంటే ఈ స్నేహం అనేది చాలా గొప్పది. అలాగని మనం ఏ బంధాన్ని విడిచిపెట్టుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్?